హలో అందరికీ, welcome to Chinni Minni vlogs. ఈరోజైతే మేము బొంతలమ్మ వారికి పొంగళ్ళు పెడుతున్నాము. సంక్రాంతి తర్వాత వచ్చే అమావాస్యకి, ఆ తర్వాత వచ్చే మంగళవారం మేము ఇలా పొంగళ్ళు పెడతాము. ఈ విధంగా ఈవినింగ్ అయిన తర్వాత నేను రెడీ అయ్యేసి పాత్రను తీసుకొని పొంగళ్ళ కోసం అంతా రెడీ చేసుకున్నాను. ఇంకో తట్ట తీసుకొని అందులో పూజ సామాన్లు అన్నీ పెట్టుకున్నాను. ఈ విధంగా పసుపు, కుంకుమ, సాంబ్రాణి కడ్డీలు, కర్పూరము, గంధోడి, సవాకు నల్లగాజు, పూలు, టెంకాయి, అరటిపళ్ళు, ఇలా అన్ని పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఒక పక్క మా అమ్మ కూడా నా కోసము ఎప్పుడో మొక్కుందంట, ఇలా బొంతలమ్మకి పొంగల్ పెడతానని. ఇంకా అమ్మ కూడా వస్తే అమ్మకు కూడా ఇంకొక పొంగల్ రెడీ చేశాను. పొంగల్కి అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా చిన్ని మిన్నీని అయితే మిన్ని నిద్రపోయింది. ఇంకా చిన్నిని కూడా రెడీ చేసుకొని పొంగళ్ళకు బయలుదేరాము. నా చేతిలో ఒక గౌన్ ఉంది కదా, అది చిన్నిది పాతది. బొంతలమ్మ వారికి ఇలా పాత బట్టలు వేయడం ఒక ఆచారం. ఎప్పుడు పొంగల్ పెట్టినా ఇలా పాత బట్టలు తీసుకెళ్ళి అమ్మకేస్తారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. చూడండి, నేను వచ్చేసరికి అంతా స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ అందరూ వచ్చేటప్పుడైతే అందరితో ఒక వీడియో తీసుకునేదాన్ని, కానీ నేను లేట్ అయిపోయాను. ఇంకెలాగో వచ్చాం కదా, ఇంకా పొంగల్ చేయడానికి పొయ్యి రెడీ చేసుకోవాలి. ఇలా పొయ్యిని రెడీ చేసుకొని ఎప్పుడు కానీ దేవుడి దగ్గర పొంగల్ పెట్టినప్పుడు పొయ్యి మీద కొద్దిగా వాటర్ వేసి ఇలా పసుపు కుంకుమతో పూజ చేసి వెలిగించేటప్పుడు ఫస్ట్ కర్పూరం బిళ్ళ పెట్టి వెలిగించి ఆ తర్వాతే పొంగళ్ళకి రెడీ చేయాలి, పొంగల్ స్టార్ట్ చేయాలి. ఇంకా నేనైతే వెలిగించేసాను. పొంగల్కంతా రెడీ చేసి మా అమ్మకు అప్పగించేశాను. మామూలుగా అయితే ఈ పొంగల్ పెట్టాలంటే కళ్ళల్లో వాటర్ వచ్చేస్తుంది, పొగలంతా వచ్చేసి చుట్టుపక్కల పొగంతా మనకే వచ్చేస్తుంది అనే ఫీలింగ్ వస్తుంది. కానీ ఈసారి నాకు ఆ బాధ లేదు, అమ్మ ఉంది కాబట్టి. ఇంకా తీసుకొచ్చిన పాత బట్టలను అయితే తీసుకొచ్చి బొంతలమ్మ దగ్గర చెట్టు దగ్గర వేసేసాను. ఇలా వేయడం వల్ల మన దరిద్రం పోతుందని ఒక నమ్మకం అంతే, కానీ అదంతా ఏం నిజం కాదు. ఇంకా అమ్మవారికి చీర పెట్టాలి కదా, ఈ చీర నేను మీషోలో బుక్ చేశాను. చీర అంటే పట్టు చీరే పెట్టాల్సిన అవసరం లేదు, మన ఇష్టము. ఈ చీర ఇంకా పూజ అయిపోయిన తర్వాత పొద్దున్న వచ్చి తీసుకెళ్ళాలి. ఇంకా ఈ పాపను చూసారా, వీళ్ళ అమ్మ వాళ్ళంతా ఇట్లా పిల్లల దగ్గర ఇచ్చి పంపించేస్తారు పొంగళ్ళు. వీళ్ళు ఇక్కడ తెచ్చి పెట్టేస్తే మా లాంటి వాళ్ళు వాళ్ళకి పొంగల్ రెడీ చేసి పూజ చేసి పంపిస్తాము. ఏమో ఫ్యూచర్లో నేను కూడా అంశుతో ఇలానే పంపిస్తానేమో. ఇంకా పొంగల్ రెడీ చేస్తుండగానే వాళ్ళ డాడీ వచ్చాడు. అంశు చూడండి, వాళ్ళ డాడీ రాగానే బండెక్కేస్తుంది. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. నా పొంగల్ అయితే పొంగొచ్చేసింది. నేనైతే నా పొంగల్ దగ్గరికి అసలు రానే లేదు ఈరోజు, అంతా మా అమ్మే చూసుకుంటుంది. ఇంకా పొంగ వచ్చిందని చెప్పగానే వీడియో తీసుకోవడానికి పరిగెత్తుకుంటూ వచ్చాను.
ఇంకా అంతా రెడీ అయిపోయింది. మా అమ్మే బెల్లం అంతా వేసేసింది. నేను ఊరికే అట్లా షో చేయడానికి కొంచెంగా బెల్లం వేసి అంతా రెడీ చేసేసాను. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అందరిది రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారి దగ్గర పూజ చేయాలి. సంవత్సరానికి ఒకసారి పొంగల్ పెడతాము, అప్పుడు మాత్రమే అక్కడ క్లీన్ చేయడానికి వస్తారు. అందుకు కూడా ఈరోజు ఎవరు రాలేదు. ఇంకా మేమే ముందుండి చేయాలని పిల్లలతో ఇలా వాటర్ తెప్పించాము. లిఖిత, చంద్రక్క స్టార్ట్ చేశారు పూజ కోసం రెడీ చేయడానికి అంతా క్లీన్ చేస్తున్నారు. ఇంకా నేను కూడా ఒక చెయ్యి వేసాను ఊరికే అలా అమ్మవారిని పూజించడానికి. ఇంకా పూజ అంతా అయిపోయింది. అమ్మవారిని ఫేస్ లాగా చేయడానికి చేస్తున్నారు. నేను ఊరికే అక్కడ టార్చ్ వేసుకొని నిలబడ్డాను. ఇంకా స్వస్తిక్ అంతా గీసేసి పూజకంతా రెడీ చేసేసారు. ఇంకా పూలు డెకరేట్ చేయాలి కదా, ఇక్కడ పూలు అయితే ఇలా చుడుతున్నాను నేను. అది చెప్తున్నాను ఎలా చుడుతున్నారు అనేసి అని అరుస్తున్నాను. ఏదో పెద్ద నేనే అంతా చేసినట్టుగా షో చేస్తున్నాను. కానీ నేను చేశాను ఫస్ట్ టైం. నేను ఎప్పుడూ ఇలా పూజ చేయలేదు, ఈరోజే చేశాను అమ్మవారికి. ఇంకంతా డెకరేషన్ అంతా చేశాను. అక్కడ పూలు చెట్టుకు పెట్టడానికి సరిగా రావడం లేదు, అందుకే మధ్యలో కొన్ని పూలు తుంచేసి ఆ నూలుని చెట్టుకు అలా గుచ్చి పెట్టాను. ఇంకా అమ్మవారిని అయితే ఈ విధంగా చేసాము. ఇంకా పూజకు రెడీ చేయాలి. చూడండి, అందరి దగ్గర సాంబ్రాణి కడ్డీలు తీసుకున్నాను. వీడు ఉన్నాడు కదా, వీడు మా ఆయనకి తమ్ముడు అవుతాడు. మాటలు ఎక్కువ పని తక్కువ వీడు. వీడియో తీస్తున్నానని తెలుసు మరి వీడియోలోకి వచ్చాడు. ఇంకా పూజ కోసం అరిటాకు తీసుకొచ్చి అందరూ ప్రసాదాలు తెచ్చివేయడానికి అంతా రెడీ చేస్తున్నాము. లిఖిత, చంద్రక్క మొత్తం కష్టపడ్డారు దీనన్నిటికీ. నేను వెనకాల షో చేస్తూ ఉన్నాను. ఇంకా అందరూ ప్రసాదాలు తీసుకొచ్చి ఒక్కొక్కరు వాళ్ళ ప్రసాదాలు వేయడం స్టార్ట్ చేశారు. మామూలుగా అయితే ఒక్కరే అక్కడ కూర్చొని అందరు ప్రసాదాలు తీసుకుని వేసుకునేవారు. ఈరోజు ఎందుకో ఇలా రివర్స్లో జరుగుతుంది. ఇంకా అందరు కడ్డీలు తీసుకొని కొంచెం కొంచెం వెలిగించి అమ్మవారికి పూజ అయితే చేసేసాము. అంతా పూజ అంతా అయిపోయింది.
ఇంకా నేను టెంకాయ కొట్టడానికి వెళ్తున్నాను. టెంకాయని తీసుకున్నాను. మా చిన్ని ఎప్పుడెప్పుడు టెంకాయ కొడదామని వెయిట్ చేస్తూ ఉంది. అందరూ టెంకాయలు కొడుతుంటే తను నిలబడుకొని చూస్తూ ఉంది. అందుకని మా అమ్మ పోయి అట్లా కొట్టించింది. ఇంకా నేను వెళ్ళి టెంకాయ కొట్టాను. ఒకే దెబ్బకు పగిలిపోయింది. ఫస్ట్ టైం నాకు. మా చిన్ని కొబ్బరి నీళ్ళు అడుగుతా ఉంటే తనకి తాపిచ్చేసాను దేవుడికి వేయకుండా. ఫస్ట్ టైం నాకు టెంకాయ ఒకేసారి పగిలిపోవడము. ఎప్పుడు కొట్టి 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 నా చేయి పోయేది. పూజ అయిపోయింది, ప్రసాదం తీసుకున్నాను. ఇంకా అందరం కలిసి గ్రూప్ ఫోటో తీసుకున్నాము. కెమెరామ్యాన్ రాకేష్ వీడియోస్ ఫొటోస్ అన్నీ తీశాడు. Thank you Rakesh. ఇంకా సింపుల్గా మా పూజ అయితే ఇలా జరిగింది. ఇంటికి వచ్చేటప్పుడు కూడా అందరూ మిస్ అయ్యారు, అందుకే కొంతమంది ఫోటో తీసుకున్నాము. మాది చాలా చిన్న ఊరు, అందుకే జనాలు ఎక్కువ మంది లేరు. ఇంకా ఊర్లో మాతమ్మ దగ్గర వెళ్ళి అందరూ పొంగల్ దించి దండం పెట్టుకొని ఇంటికి వెళ్ళాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye bye.